హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు నేను సింపుల్గా మరమరాల మిక్చర్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో ఈ విధంగా చేసుకుంటే మాత్రం చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో కాబట్టి ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. కొంచెం పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. నేను వన్ కప్ వరకు అయితే మరమరాలు తీసుకుంటున్నాను. ఇలా డైరెక్ట్ కాకుండా మీరు లైట్గా ఫ్రై చేసుకుని కూడా తీసుకోవచ్చు అండి. తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు అయితే నేను మిక్చర్ కూడా వేసుకున్నాను. ఈ మిక్చర్లో కారం ఉందని ఇక్కడ కారం అయితే ఏం యాడ్ చేయట్లేదు. అలానే ఆనియన్స్, టమాటో, కొత్తిమీర అయితే ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత దీనిపై నుంచి అయితే ఇలా లెమన్ పిండుకోవాలండి. సో ఇలా పిండుకోవడం వల్ల మనకు కొంచెం పుల్ల పుల్లగా కారంగా టేస్ట్గా చాలా బాగుంటుంది. సో ఇదంతా ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా ట్యాప్ చేసుకుని బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా చేసుకుంటే మనకు మరమరాల మిక్చర్ అయితే రెడీ అండి. ఒకవేళ మీకు మామూలు మిక్చర్ లేకపోతే మరమరాలతో ఇలా చేసుకోవచ్చు. అప్పుడు మనం పల్లీలు సపరేట్గా ఫ్రై చేసుకుని వేసుకోవాలి ఉంటుంది. సో అంటే మనం మరమరాలు కూడా లైట్గా ఫ్రై చేసుకుని తర్వాత పల్లీలు కూడా ఫ్రై చేసుకుని ఇందులో వేసుకుని మిగతా ఆనియన్స్, టమాటో, కొత్తిమీర అలానే లెమన్ పిండుకుంటే సరిపోతుంది. అలా అయినా చేసుకోవచ్చు. సో మిక్చర్ ఉంటే ఇది కూడా యాడ్ చేసుకుని చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.